కడుపుతోటున్న ఆవుకి ఒక కారు గుద్దిందండి. చాలా పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగింది. అది ఒకటే దగ్గర కూర్చుంటుంది లేదా ఒకటే దగ్గర నిలబడుతుంది. మేము హండ్రెడ్ కి కాల్ చేశాము, వాళ్ళు రెస్పాండ్ చాలా స్లోగా అయ్యారు. పోలీసు వాళ్ళు వస్తున్నా అని చెప్పేసి రాలేరు. తర్వాత వన్ నైన్ సిక్స్ టూ నంబర్కి కాల్ చేస్తేనేమో సర్వీస్ త్రీ వరకే ఉంటుంది అని చెప్పారు. తర్వాత సర్వీస్ ఎటు దగ్గర లేదంటుంది. మీరు చూస్తున్నారు కదండి, ఆవు టాయిలెట్ పోసిన రక్తంతో వస్తుంది. చాలా అంటే చాలా బాధ వేసిందండి. ఆవుని మనము ముక్కోటి దేవతలు గాయత్రి దేవతతోటి పోల్చుతాము. దగ్గరున్న గోశాలకి కాల్ చేస్తేనేమో చంపాపేట గోశాలకి వెళ్ళింది. అక్కడనేమో మాది ఈ ఏరియా కాదండి, వేరే వారికి కాల్ చేయండి అని చెప్పేసి కాల్ కట్ చేశారు. తర్వాత ఆటోలో జస్ట్ ఒక పౌడర్ తీసుకొచ్చారండి అప్పటి మాత్రము. తర్వాత చాలా బాధ వేసిందండి, ఎక్కడ ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేరు, ఏ గోశాల వాళ్ళు కూడా ఎటు కూడా.
ఎవరైనా సరే ఏ వెహికల్ నడిపినా సరే ఒక స్పీడ్ లిమిట్ అంటూ ఉంటుందండి. ఆ స్పీడ్ లిమిట్లోనే పోండి. మీ వల్ల మూగ జీవితాలు బలి అవుతున్నాయి. తర్వాత మనుషులు వాళ్ళ ఇంటికి వస్తా అనుకున్న వాళ్ళు క్షేమంగా రాకపోతున్నారు. స్లోగా పోతే ఏమవుతుంది? మహా అంటే లేట్ అవుతుంది, అంతకుమించి ఏం కావట్లేదు, ఇతరుల ప్రాణాలు మెలుగుతాయి. రెండోది, ఏమన్నా మూగజీవాలకి ఏమైనా ఆపద జరిగితే కాల్ చేద్దామంటేనేమో వన్ నైన్ సిక్స్ టూ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళేమో మా సర్వీస్ టెన్ నుంచి త్రీ వరకే ఉంటుంది, త్రీ తర్వాత సర్వీసెస్ ఉండవు అంటున్నారు. దగ్గర ఏదైనా వెటర్నరీ హాస్పిటల్ ఉందంటే అవన్నీ బంద్ ఉన్నాయి. సరే గోశాలకి ఏదైనా ఫోన్ చేద్దామంటే మా గోశాల కాదండి, అది వేరే గోశాల సైడ్ వస్తుంది, అటు చూసుకొని చేయండి అంటున్నారు. కనీసం ఇతర దగ్గరున్న గోశాల నంబర్ కూడా హెల్ప్ చేయడం లేదండి. అండ్ పోలీస్ వాళ్ళ కాల్ చేస్తేనేమో లేట్గా కంప్లైంట్ తీసుకోవడము, తర్వాత వాళ్ళు వస్తామని రాకపోవడము. బై మిస్టేక్లో ఒక ఇస్కాన్ అతను వచ్చాడండి. తర్వాత అతని మెడలో నాకు తులసిమాల చూస్తే ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చారని అర్థమైంది. అతను చూసి ఆర్ఎస్ఎస్ టీంలో అక్కడిక్కడ ఫార్వర్డ్ చేయడం వల్ల మంచి జరిగింది అనిపించింది. ఫైనల్లీ అది.